రాజధాని అమరావతి వరదల్లో మునుగుతుందా? కృష్ణానది ఒడ్డున ఉన్న రాజధాని అమరావతికి వరద ముంపు ఉందని ఏపీ రాజధానిగా అమరావతిని ప్రకటించినప్పటి నుండి ఈనాటి వరకు వైసీపీ పనికట్టుకుని ప్రచారం చేయడమే కాకుండా గతంలో కేసులు కూడా వేయించింది. మరి నిజంగా రాజధాని అమరావతి వరదల్లో మునుగుతుందా? ఇదే మాట రాజధాని ప్రాంత రైతులను కానీ ప్రజలను కానీ అడిగితే ఇలాంటి అబద్ధపు ప్రచారాలను యావగించుకుంటారు వాళ్ళు. ఎందుకంటే తరాల తరబడి అక్కడ ఉంటున్న ప్రజలు వాళ్ళు. వాళ్లకు తెలియని నిజాలు ఏ కమిటీకి గాని నేతలకు గాని తెలియవు. ఇంతగా ప్రజలు చెబుతున్నా సరే అమరావతి మీద అక్కసుతో కేసులు వేసిన వాళ్లకు జాతీయ హరిత ట్రైబ్యునల్ 2 ఏళ్ల క్రితం 2017 నవంబర్లో చెప్పిన తీర్పు మొట్టికాయ లాంటిది. రాజధాని అమరావతి ప్రాంతం గత 106 ఏళ్లుగా ఎలాంటి వరద తాకిడికి గురి కాలేదని, అసాధారణ వరదల సమయంలోనూ అక్కడ కృష్ణానది గట్టు దాటి ప్రవహించలేదని ఎన్జీటీ చెప్పింది. 1853, 2009లో కృష్ణానదికి వచ్చిన అసాధారణ వరదలను పరిగణలోకి తీసుకున్న రాజధాని అమరావతికి వరద ముప్పు లేదనే తేలింది. 2 ఏళ్ల క్రితమే ఇంత చెప్పినా వైసీపీ నేతలు పనిగట్టుకుని ఈ రోజుకు అదే మాట అంటున్నారంటే ఇది కుట్ర అని అర్థమవుతూనే ఉంది కదా.